ఒక వన్ ఇయర్ నుంచి ఉంది సార్.
ఉమ్.
ఆ!
అంతకుముందు
అంతకు ముందర అంటే యాక్చువల్లీ నాది ఆహ్, మామూలుగా ప్రాక్టీస్ ఎక్కువగా అంటే బయట కొంచెం నేర్చుకోవడం ఇదంతా ఉండేది సార్. హ్మ్. సో, అట్లా కొద్దిగా ఎక్కువగా ఏంటి అనంటే పల్స్ మీదనే కూర్చోండి సార్.
చాలా అవసరం.
ఆహ్, ఇది మామూలుగా ఏంటంటే సార్, బేసిక్ డయాగ్నోసిస్ అంతా కూడా పల్స్ రూపంగానే జరుగుతుంది. ఒకసారి చూడండి సార్ రైట్ హ్యాండ్.
అదే main కదా.
దాదాపు ఈవెన్ ఎవరికైనా కూడా పల్స్ చూడడం, ట్రీట్ చేయడము, మళ్ళీ తగ్గిందా లేదా అనేసి అని చెప్పడం. దాదాపు పది, ఇరవై ఏళ్ల నుంచి కూర్చొని వాళ్ళని అంటే కింద కూర్చోలేని వాళ్ళని కూడా అప్పటికప్పుడే కూర్చోబెట్టి పంపించేస్తూ ఉంటాం.
బా
సో, అది చక్కగా బెటర్ అవుతూ ఉంటుందన్నమాట.
పని చెయ్య.
అంటే <chuckles> ఒకటి ఆహ్, అంటే కొంచెం మైల్డ్ ఇంటర్నల్‌గా వచ్చేసరికి ఏంటంటే సార్, కొద్దిగా అంటే హీట్ రిలేటెడ్ డిస్టర్బెన్స్ అను.
భయంకరం ఉంది హీట్.
అదే అదే సార్. అంటే కొంచెం అదే అదే.
రెస్ట్లెస్ రెక్లెస్.
అంటే ఆఫ్‌కోర్స్ అంటే మీరు తిరిగే పనులు కూడా అదే రకంగా ఉంటాయి గనక, ప్లస్ అది హీట్ రిలేటెడ్ డిస్టర్బెన్స్ అను, కొంచెం గ్యాస్ట్రిక్ డిస్టర్బెన్స్. అండ్ దీని మూలాన ఏమవుతుందంటే సార్, మారుతూ మారుతూ ఒళ్ళు నొప్పులు వస్తుంది. అంటే ఒకటే దగ్గర కాన్స్టెంట్‌గా ఇక్కడే నొప్పి అనేసేసి అని చెప్పలేము. ప్లస్ దాంతో పాటు ఏంటంటే అప్పుడప్పుడు కొంచెం క్రాంప్స్ లాగా అనిపిస్తూ ఉండటము. అండ్ యాస్ వెల్ యాస్ ఏంటనంటే కొద్దిగా స్టమక్ రిలేటెడ్ కొన్ని డిస్టర్బెన్సెస్ అండ్ కొద్దిగా because of stress. అంటే ఎందుకనంటే ఇప్పుడు మీరు
పెద్ద మెయిన్ డ్రాబ్యాక్ ఎవరు చెప్పినా ఇదే.
డా- డాక్టర్ గారు, ఇంకొక సమస్య కూడా ఉంది.
సార్. సార్.
కొన్ని సౌండ్స్ పడవు. ఇప్పుడు వచ్చే సౌండ్స్ పరిస్థితి కూడా అది.
<laughs> సార్ ఒకటి సార్ ఇది ఆహ్, అంటే ఎట్లాగానంటే సార్, ఇప్పుడు ప్రెజెంట్ నిదానంగా, నిదానంగా మార్చుకుంటూ వెళ్ళడం వె వెళ్ళాలి సార్ అది.
అంతే అంతే.
ఎందుకంటే ఇప్పుడు ప్రెజెంట్ మొన్నటిదాకా ఫారెస్ట్‌లో వచ్చేసేసరికి ఏంటనంటే ఒక చోట అంటే మేము అటు విజయనగరం అవతల ఆహ్, ఫారెస్ట్‌లో చర్చెస్ కానీ అవి లేవు. ఒక టెంపుల్ ఉండేది. సో, వా మధ్యలో వచ్చేసేసరికి ఏంటంటే ఒకళ్ళెవరో చర్చ్ కొత్తగా స్టార్ట్ చేశారు. అంటే because of అంతకు ముందున్న గవర్నమెంట్‌లో. సో, స్టార్ట్ చేశాక ఊరు రెండు ముక్కలై అంటే ఇటు పక్కన వాళ్ళందరూ కూడా క్రిస్టియన్స్ అంట. ఇటు పక్కన వాళ్ళందరూ కూడా హిందూస్ అయిపోయారు. సో, అట్లాగా ఇటు పక్కన వాళ్ళందరూ గుడికెళ్తూ ఉంటారు. ఇటు పక్కన వాళ్ళందరూ క్రిస్టియన్‌కెళ్తూ ఉంటారు. ప్లస్ నెక్స్ట్ ఇక్కడికొచ్చి వాళ్ళు ప్రసాదాలు పెట్టుకుంటారంటే గుడిలో చేసే ప్రాసెసే మళ్ళీ ఇక్కడ చేస్తుంటారు సార్. ఒక్క నిమిషం సార్. ఒక్క నిమిషం సార్.
ఉదయలక్ష్మి గారు అప్పుడు జస్ట్ ఫోటో దిగుతాను సార్తో.
ఆ! యాహ్! యాహ్!
నేను వస్తాను.
వస్తారు సార్. వస్తారు.
వచ్చేస్తుంది.
వస్తారు.
బయట ఉండమంటారా?
వస్తారు సార్. ఆ! సో, ఇప్పుడు దాదాపు మీకు మెయిన్ వచ్చేసేసరికైతే గనక as per pulse ఆహ్, small intestine ఉంది కదండీ సార్. స్మాల్ ఇంటెస్టైన్ ప్లస్ next ఏంటనంటే కొద్దిగా డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. విల్లై ఫంక్షనాలిటీ అనేది డౌన్ అయింది సార్. సో, దీని మూలాన ఏంటంటే కొంచెం ఏదైనా కూడా కొంచెం స్ట్రెస్ లెవెల్స్ కానీ ఇట్లాంటివి ఉండటం మూలాన ఏంటంటే, అంటే కొద్దిగా బ్లడ్ యొక్క స్ట్రెంత్ కొంచెం డౌన్ అవ్వటం కానివ్వండి, లేకపోతే కొద్దిగా అంటే ఎట్లాగనేసనంటే ఆహ్, అంటే షుగర్ లెవెల్స్ ఇంబాలెన్స్ అవ్వటం కానివ్వండి, లేదంటే డైజెషన్ ఇంబాలెన్స్ అవ్వటం కానివ్వండి, ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. అంటే ఇంబాలెన్స్ మాత్రమే. ఇక్కడ నథింగ్ is like పాడైపోవటం అనే కాన్సెప్ట్ ఏం లేదు సార్. చాలా మందికి ఏంటి అనంటే ఈవెన్ క్రియాటిన్ పది ఆహ్, పన్నెండు, పద్నాలుగు ఉన్న వాళ్ళు కూడా చక్కగా నార్మల్ అవుతూ ఉంటుంటారు. బట్ అందరికీ తగ్గుతుందని చెప్పట్లేదు. బట్ క్యాన్సర్ పేషెంట్స్ కూడా చాలా మంది నార్మల్ అవుతూ ఉంటారు. బట్ సునాయా అంటే ఇప్పుడు కొంతమంది క్యాన్సర్ పేషెంట్ బాగా పీక్ స్టేజ్లో ఉన్నారనుకోండి, సునాయాసంగా చనిపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే లోపల రిలాక్స్ చేయడం మాత్రమే మేము చేసే పని అదే సార్. సో బట్ లోపలంతా కూడా బాగానే జరుగుతుంది. సో ఇప్పుడు సపోజ్ సార్కి వచ్చేసేసరికి, సార్ ఒక్కసారి చేయండి సార్. ఇది ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇదిగోండి సార్, ఇటు పక్కన ఒక చిన్న నరం ఉంటుంది. సో దీన్ని ఆ, అంటే మీకు మెడిసిన్ వేసి ఈ నరాన్ని యాక్టివ్ చేస్తే కనుక మీకు నోట్లో వేసిన మెడిసిన్ ఈ నరం ద్వారా వెళ్తూ చాలా బాడీ ఫ్రీనెస్ ఇమీడియట్గా తెలుస్తుంది నిమిషాల్లోనే. సో ఒకసారి చూపించండి సార్. వన్ సెకండ్ సార్, వస్తుంది.